పోచారం మున్సిపాలిటీ పోచారంలోని పోచమ్మ ఎల్లమ్మ ఆలయ ప్రారంభోత్సవంలో మరియు విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు చేసిన మాజీ మంత్రివర్యులు హరీష్ రావు, మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి. భారీ కన్వాయితో ఘట్కేసర్ నుండి పోచారం వరకు వచ్చిన మాజీ మంత్రి హరీష్ రావు, మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి. కార్యక్రమంలో ఉమ్మడి ఘట్కేసర్ మండలం బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు.
కర్మ కరిష్యే. నమో దేవ్యై మహాదేవ్యై శివాయ నమః ప్రకృతే పుత్రాయ ఏదా ప్రదా స్మృతాం హిరణ్యపాత్రమయో కొంచెం బ్యాక్ తీసుకో, కొంచెం బ్యాక్ తీసుకో. యజమానస్య సహసంకల్పిత కర్మణి యజమానస్య గోత్రస్య అడమాల గోత్రోద్భవస్య మల్లారెడ్డి సహకుటుంబానాం సపరివారాణాం సబాంధవానాం శాశ్వతవర్గానాం యజమానస్య సహసంకల్పిత కర్మణి తెలంగాణ రాష్ట్రే సర్వేషాం ప్రజానాం సుభిక్ష సిద్ధి ద్వారా సమస్త జీవానాం లోక కళ్యాణార్థం లోక సంరక్షణార్థం అవతీర్ణయ సంపూర్ణ జీవానాం ఆయుష్కామ్యార్థ ఫల సిద్ధ్యర్థం అఖండ తేజో ఐశ్వర్య ప్రాప్త్యర్థం నూతన ఎల్లమ్మ దేవతాః స్థిర ప్రతిష్ఠా మహోత్సవాఖ్య శుభకర్మణి ఆవాహిత ఆచరిత కృత పూజాఖ్యం కర్మ కరిష్యే. ఓం నమో దేవ్యై నమో దేవ్యై నమో దేవ్యై.